గౌతమ్ ఆ పూజ పూర్తయ్యాక భానుమతి దగ్గరికి వచ్చి, నానమ్మ మా ఇద్దరిని ఆశీర్వదించు అనగానే భానుమతి కోపంగా అక్కడి నుండి 4 అడుగులు ముందుకు వేస్తుంది. నానమ్మ నిన్నే మా ఇద్దరిని ఆశీర్వదించు అని మళ్ళీ అడుగుతూ ఉంటాడు భానుమతిపై చేయేస్తూ గౌతమ్. అప్పుడు గౌతమ్ చేయిని విసిరి కొడుతూ, ఏంట్రా ఏమన్నా ఆశీర్వదించాలి, అది ఎవరు అని ఆశీర్వదించాలి, అది ఎక్కడ పుట్టిందో తెలీదు, జన్మ నక్షత్రం తెలీదు, ఏ ఊర్లో ఉందో తెలీదు, అది పెరిగిన వాతావరణం తెలీదు, తన తల్లిదండ్రులు ఎవరో తెలీదు, ఏమన్నా ఆశీర్వదించాలరా దాన్ని అని కోపంగా అరుస్తూ ఉంటుంది భానుమతి. అప్పుడే యామిని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. యామిని పక్కకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి ఎస్ఐ గారు అని అంటూ ఉండగా, అహల్యది కాశ్మీర్ కాదు హైదరాబాద్ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక అందరి ముందుకు వచ్చి యామిని ఇలా చెప్తూ ఉంటుంది, అహల్యది కాశ్మీర్ కాదు హైదరాబాద్ అంటూ ఇంటి నెంబర్తో సహా ఉండే స్ట్రీట్ శాంతినగర్ ఉప్పల్ అని చెప్పేస్తుంది యామిని. దాంతో గౌతమ్ అహల్య ఇద్దరు షాక్ అవుతారు. అతిథి గర్వంగా చూస్తూ ఉంటుంది. ఇక అహల్య బ్యాక్గ్రౌండ్ తెలుసుకున్నాక ఫ్యామిలీ మొత్తం ఏం చేస్తారు? అహల్యది హైదరాబాద్ అని తెలుసుకున్నాక గౌతమ్కి ఎలా పరిచయం అయిందో, ఇంద్రాకి అహల్యకి సంబంధం ఏంటో అంతా బయటపడుతుందా? అహల్య ఫ్యామిలీకి అర్జున్ ప్రసాద్కి ఏదైనా సంబంధం ఉందా? రాను నెక్సెస్లో చూద్దాం. Thank you for watching.